హాయ్ హలో, ఇది చాలా లాంగ్ బ్యాక్ వీడియో. నేను మీతో అయితే ఇప్పుడైతే షేర్ చేస్తున్నాను. ఇది చాలా చాలా స్పెషల్, ఎందుకంటే వ్యాలంటైన్స్ డే రోజు కొన్ని వందల మందిలో మా పాపకి సెకండ్ పొజిషన్లో వచ్చిన గిఫ్ట్ అనమాట. గిఫ్ట్ అంటేనే స్పెషల్, అది కూడా కొన్ని వందల మందిలో సెకండ్ పొజిషన్స్కి వచ్చింది, అది కూడా లక్కీ డ్రాలో వచ్చిన గిఫ్ట్ అనమాట. ఇది కోవిడా బెల్జియం చాక్లెట్స్. చాక్లెట్స్ మనకి కొత్త కాదు, ఇది కాదు, కానీ గిఫ్ట్లో వచ్చింది. ఆ గిఫ్ట్లో కూడా కొన్ని వందల మందిలో వచ్చింది. ఇది ఏంటంటే వ్యాలంటైన్స్ డే రోజు ఒక ఆర్గనైజేషన్ వాళ్ళు స్టూడెంట్స్కి టీమ్స్ వైజ్ సెపరేట్ చేసి కాంపిటీషన్స్ అయితే కండక్ట్ చేశారు. దాంట్లో ఫిఫ్టీ నుంచి నాకు తెలిసి ఫిఫ్టీ త్రీ టీమ్స్ అనుకుంటా పార్టిసిపేట్ చేస్తే అందులో బెస్ట్ పెర్ఫార్మెన్స్ ఇచ్చిన వాళ్ళకి లక్కీ డ్రా వేశారనమాట. ఆ లక్కీ డ్రాలో అయితే మా పాప టీమ్స్ వాళ్ళకి సెకండ్ పొజిషన్ వచ్చింది. నిజంగా నిజంగా అసలు గిఫ్ట్ అంటేనే స్పెషల్. అది ఏదొచ్చినా చిన్న పెన్సిలో పెన్ను చిన్న చాక్లెట్ వచ్చినా అది చాలా హ్యాపీనెస్ అయితే ఇస్తుంది. కానీ ఇది కూడా కొన్ని వందల మందిలోంచి సెకండ్ పొజిషన్ అంటే అసలు అది ఆషామాషి విషయం కాదు. అది కూడా లక్కీ డ్రా. అసలు గిఫ్ట్ కష్టపడి గెలుచుకున్నదే ఒక థ్రిల్ అంటే లక్కీ డ్రా అంటే ఇంకా ఎక్కువ టెన్షన్ ఉంటుంది. ప్లస్ అది ఇంకా అసలు చెప్పలేం. లక్కీ డ్రాలో కూడా రావడం అంటే ఫస్ట్ ఏమో వీళ్ళు కాంపిటీషన్స్లో విన్ అయ్యారు. విన్ అయిన వాళ్ళకి వాళ్ళ దగ్గర త్రీ పొజిషన్సే ఉన్నాయి. కానీ చాలామంది పిల్లలు పార్టిసిపేట్ చేయడం, అందులో ఎక్కువ మంది విన్ అవడంతో వాళ్ళు ఏం చేశారంటే ఇంకా మేము ఇంతమందికి అయితే ఇన్ని వందల మందికి అయితే గిఫ్ట్ అయితే ఇవ్వలేము కదా అని వాళ్ళు లక్కీ డ్రా అయితే పెట్టారు. ఆ లక్కీ డ్రాలో అనమాట ఈ గిఫ్ట్ రావడం, అది కూడా మా పాపకి సెకండ్ పొజిషన్స్లో రావడం, అసలు నిజంగా అసలు నాకు అప్పుడు ఆ రోజైతే ఇంకా అసలు చెప్పలేకపోయాము ఆ ఆనందం నిజంగా. ఎందుకంటే మామూలు కొనుక్కున్నామా ఎన్ని వందల లక్షల చాక్లెట్లు రకాలు, మేమైతే చాలా కంట్రీస్ చాక్లెట్స్ అయితే తినే ఉన్నాము. కానీ ఈ గిఫ్ట్ అయితే చాలా చాలా స్పెషల్ అనిపించింది. ఇది కోవిడా బెల్జియం చాక్లెట్స్. ఇవైతే చాలా క్వాలిటీ చాలా టేస్ట్గా అయితే ఉంటాయి. దీన్ని ఇలా బౌల్లో పెట్టి భలే ప్యాక్ చేసి అసలు భలే నీట్గా అయితే ఇచ్చారు. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఇవి చాక్లెట్స్ కూడా చాలా టేస్టీగా ఉన్నాయి. అంటే మేబీ ఇష్టపడినవి ఏమైనా సరే అలానే ఉంటాయి అనుకుంటా.
మనం ఇష్టంతో చేసుకుంటే కర్రీ అయినా స్వీట్ అయినా ఏదైనా అది బాగుంటుంది కదా. అలా ఈ చాక్లెట్స్ ఏం కొత్త కాదు, కాకపోతే కనుక ఇది మా పాపకు అన్ని వందల మందిలో స్పెషల్ గిఫ్ట్ రావడం, అది కూడా వ్యాలంటైన్స్ డే రోజు రావడం చాలా చాలా స్పెషల్ అనిపించింది. ఇది రాగానే అయితే మా మాకు ఇచ్చేసరికి ఫస్ట్ వచ్చిన వాళ్ళకి కూడా సేమ్ ఇది, దీంతో పాటు ఒక టెడ్డీ బేర్ ఇచ్చారంట. సెకండ్ వాళ్ళకి ఇది, థర్డ్ వాళ్ళకి ఇలాంటిదే సేమ్ ఇంకా చిన్నదైతే ఇచ్చారంట. చిన్నదా పెద్దదా అని ఏం కాదు, గిఫ్ట్ is gift అంతే. నిజంగా ఎంత హ్యాపీ అనిపించిందంటే ఇది రాగానే వాళ్ళ డాడీ అయితే అన్బాక్సింగ్ అయితే చేసేసిండు. నిజంగా ఏంటో అసలు ఎక్స్ప్రెస్ చేయలేకపోతున్నా నేను. ఆ రోజు కూడా మేము చాలా చాలా హ్యాపీ అయ్యాము. అన్ని వందల మందిలో, అది కూడా కెనడాలో మా పాప టీంకి రావడం అయితే ఎంతైనా హ్యాపీ కదా పేరెంట్స్కి. పిల్లలు తీసుకొచ్చిన చిన్న పెన్ను పెన్సిల్ అయినా సరే, అది కూడా నార్మల్ గిఫ్ట్ అయితే రావడం ఏమీ కొత్త కాదు, ఇది కాదు. కానీ లక్కీ డ్రాలో రావడం నాకు స్పెషల్ అనిపించింది. ఎందుకంటే లక్కీ డ్రాలో రావాలంటే లక్కే ఉండాలి కదా. అది కూడా వ్యాలంటైన్స్ డే రోజున, అది కూడా కొన్ని వందల మందిలో నాకైతే చాలా చాలా బాగా అనిపించింది. మీ పిల్లలకు కూడా ఎప్పుడైనా ఇలా గిఫ్ట్ వస్తే అసలు చాలా హ్యాపీ అనిపిస్తుంది కదా. ఆ టేస్ట్ కూడా చాలా చాలా బాగుంది. చెప్పాను కదా, ఇష్టంతో అయితే కాకరకాయ కూడా తీయగా ఉంటుంది అన్నట్టు. ని నిజంగా ఇదైతే ఈ చాక్లెట్స్ అంత స్పెషల్గా అనిపించినాయి మాకైతే. మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. మీకు చాక్లెట్స్ ఇష్టమా, లేకపోతే ఇలా పిల్లలు తీసుకొచ్చిన గిఫ్ట్ అయితే అందరికీ ఇష్టమే. అలా ఇష్టపడే వాళ్ళు ఉంటే కనుక తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్.